మా ఊరు జాతర గురించి ఈ వీడియో చేస్తున్నానండి చెప్పడం కోసం అని చెప్పేసి. గత ఇంచుమించు నా చిన్నప్పుడు మా ఊర్లో బోనాలు ఎత్తుకున్నారు. మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది ఈ పండగ. ఇక పండగ అంటే ఎవరు రాకుండా ఉంటారు చెప్పండి. సో మేము కూడా వచ్చేసాము. ఈ పండగ ఎందుకు అంటే ఊర్లో ఎలాంటి కరువు కాటకలు లేకుండా పంటలు బాగా పండాలని చెప్పేసి మొదటి ధాన్యంతో చేస్తారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, ఆడపిల్లలు అందరూ బోనాలు ఎత్తుకొని ఊరు మొత్తం తిరిగి పొరుమేలలో ఉన్న గ్రామ దేవతలకు బోనాలు సమర్పిస్తారండి. మొదటగా ఇంటి దేవతకు, తర్వాత గ్రామ దేవతకు, ఇంకా చుట్టుపక్కల ఉన్న అన్ని మొత్తం దేవుళ్ళకు బోనాలు అనేవి సమర్పిస్తారు. ఏ సమయం అయితే ఆ సమయం వరకు ఉంటారు. కొంతమంది రోజంతా ఉపవాసం ఉండి చేస్తారు, లేదంటే ఈవినింగ్ స్నానం చేసి కూడా బోనాలు ఎత్తుకోవచ్చు. కానీ బోనాలు సమర్పించిన తర్వాతనే మనం భోజనం చేయాలి. సమయం ఎక్కువైపోతే కన్యగా ఉండేవాళ్ళు గుడికి వెళ్ళకుండా ఆ బోనాలు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఎవరైతే పెళ్ళైన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇచ్చేసి వెనక్కి తిరగకుండా మళ్ళీ దీపాన్ని చూడకుండా ఇంటికి వచ్చేయాలి. అందరూ దేవతలకు చూపించి ఆశీస్సులు తీసుకున్నాక వాటిని చెరువు దగ్గర వదిలేసి వస్తారనమాట. సో ఇట్లా జరుగుతుంది బోనాలు మా ఊర్లో. సో ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు జరుగు జరిగిందనమాట. సో అందుకని చెప్పేసి ఈ వీడియో నేను షేర్ చేశాను. ఎవరైనా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో తెలుసుకుంటారని చెప్పేసి ఆ ఉద్దేశంతో. సో వీడియోలో ఏమైనా అంటే ఇంకా అంటే మీ ఊర్లో కూడా బోనాలు చేసుకుంటారు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా, అంటే మీ చుట్టాలు కానీ మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఊర్లో కానీ ఎవరైనా ఉంటారు కదా, ఉంటే కమెంట్లో చెప్పండి. ఎవరైనా ఉంటే వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళ కొన్ని ఊర్లో కొన్ని ఉంటాయండి. అంటే కొంతమంది ఎలాంటి దుష్టశక్తులు లేకుండా ఊర్లో మంచి జరగాలని చెప్పేసి అట్లా చేస్తారు. అవి వాటితో పాటు కూడా పంటలు బాగా పండాలని చెప్పేసి కూడా చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది. ప్రతి సంవత్సరం కొంతమంది బోనాలు ఎత్తుకుంటారు. బట్ మా ఊర్లో ఏంటంటే పది సంవత్సరాలు అవుతుంది ఇంచుమించుగా, పది పదిహేను సంవత్సరాలే. సో ఎప్పుడో నా చిన్నప్పుడు చేశారంట, అది నాకైతే తెలియదు. అంటే పదిహేను సంవత్సరాలు కాదు, ఇంకా ఎక్కువనే అవుతుంది. సో మళ్ళీ ఇప్పుడు చేశారనమాట. సో ఇది జరుగు జరిగింది. సో మీతో షేర్ చేశాను. Anyways, thank you for watching. Thank you.